Welcome to P V R News. Macherla పట్టణంలోని వివేకానంద మెడిటేషన్ భవనంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాలకు స్మార్ట్ ఫోన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని అంగన్వాడీ కార్యకర్తలకు సెల్ ఫోన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ అంగన్వాడీ సేవలు సాంకేతిక వినియోగం ద్వారా మరింత పారదర్శకత, సమర్థత సాధ్యం అవుతుందని తెలిపారు. ప్రభుత్వ పథకాల అమల్లో డిజిటల్ విధానం ద్వారా సేవలు వేగవంతంగా అందించాలని సూచించారు. స్మార్ట్ ఫోన్ వినియోగంతో పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు సంబంధించిన సమాచారాన్ని సకాలంలో నమోదు చేసి లబ్ధిదారులకు మెరుగైన సేవలు అందించవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ కృష్ణవేణి, వ్యవసాయ మార్కెట్ యార్డు చైర్మన్ రాజబోయిన మధు యాదవ్, మెట్టు గోవిందరెడ్డి, పల్నాడు జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు వజ్రం నాయక్, సూపర్వైజర్ దుర్గా, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ మరియు అభివృద్ధికి కుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగ ప్రభుత్వ అధికారులకు తెలియచేస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. Thank you sir.
Annapurna గారు.
ఇటు చూడండి మేడం, మేడం మేడం ఇటు చూడండి. ఓకే.
తర్వాత టీచర్.
అలాగే ఉమాదేవి గారు సూపర్వైజర్. అలాగే మన జ్యోతిబాయ్.
బాబాయ్
హాఫ్ it రండి.
ఓకే.
ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం.
సరే, ఇక్కడే ఇచ్చేసండి.
మల్లేశ్వరి.
అవ్వట్లేదు, కొత్త ఫోన్ ఇస్తుంది.
నేను పంపిస్తాను మేడం నెంబర్.
నవ్వు రావట్లేదండి, కొత్త ఫోన్ ఇస్తున్నారు.
ఓకే మేడం, మేడం మీ పక్క. ఓకే. ఓకే, ఇది చూడండి మేడం, మేడం చూడండి. ఓకే.
అవ్వట్లేదు.
ఓకే, రెడీ. మధ్య ఓకే.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.